హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల గురించి సమగ్రమైన సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుందండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఏంటంటే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి ఈ నవంబర్ నెలలో అద్దరిపోయే శుభవార్తలు అయితే చెప్పనున్నారండి AP రాష్ట్ర ప్రభుత్వం అనమాట. ఈ డ్వాక్రా మహిళలకు మూడు పథకాల ద్వారా నవంబర్ నెలలో లోన్స్ అయితే ఇవ్వబోతున్నారనమాట. అవి ఏ లోన్స్, మరి ఏ విధంగా లోన్ ఇవ్వబోతున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ లోన్స్ గురించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దామండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూస్తే కనుక మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. డ్వాక్రా మహిళలకు మహిళలకు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని లోన్స్ అయితే ఇవ్వబోతున్నారండి. వీరికి ఫస్ట్ లోన్ అయితే మనకి ఐదు లక్షల రూపాయల వరకు లోన్ ఇస్తున్నారనమాట. ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చూసుకుంటూ ఉంటున్నారో వారి యొక్క వ్యాపారం అభివృద్ధి చేసుకోవడం కోసం ఎటువంటి వడ్డీ లేకుండా శ్రీనిధి పథకం ద్వారా ఈ ఐదు లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. మీరు ఈ లోన్కి ఎలిజిబిలిటీ కావాలి అనుకుంటే మీరు కంపల్సరీ డ్వాక్రా మహిళ అయి ఉండాలన్నమాట. ఈ నేను చెప్పబోయే ఈ మూడు లోన్స్ ఓన్లీ డ్వాక్రా మహిళలకు మాత్రమేనండి. చాలామంది డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలు కొంతమంది ఆ ఓన్గా బిజినెస్ చేసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న బిజినెస్లు, అది శారీ బిజినెస్ లేకపోతే కిరాణా షాపు, రకరకాల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న బిజినెస్ని ఇంటి దగ్గరే ఉండి చేసుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వారు తమ బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం అని చెప్పి గవర్నమెంట్ అయితే ఐదు లక్షల రూపాయల వరకు శ్రీనిధి పథకం ద్వారా లోన్ అయితే ఇవ్వబోతున్నారండి. ఈ లోన్ గాను ఐదు లక్షలు ఇస్తారనమాట గవర్నమెంట్. దీన్ని మీరు నాలుగు లక్షల యాభై వేలు కడితే సరిపోతుంది. మీకు యాభై వేల రూపాయల వరకు సబ్సిడీ వస్తుందండి. ముందుగా ఈ పథకాన్ని ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చూస్తున్నారనమాట. ఈ లోను ఓన్లీ డ్వాక్రా మహిళలకు మాత్రమేనండి. ఒకసారి మీరు మీ డ్వాక్రా గ్రూపుల ద్వారా బ్యాంకుకి వెళ్ళి కనుక్కుంటే మీకు దీని గురించి విషయాలు అయితే తెలుస్తాయన్నమాట. అలాగే ఇది శ్రీనిధి పథకం ద్వారా ఇస్తారని ఇస్తారండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలు ఎవరైనా బిజినెస్ చేసుకుంటూ ఉంటున్నట్టయితే కనుక వాళ్ళకి మరి లేకపోతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకున్న వాళ్ళకి కూడా ఇవ్వబోతున్నారనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా గ్రూప్లో ఒకళ్ళిద్దరికి మాత్రమే ఇస్తారండి. పది మందికి అయితే ఇవ్వడం జరగదనమాట. గ్రూప్లో పది మంది ఉంటారు కాబట్టి పది మంది సభ్యులు ఆలోచించుకొని ఎవరికి ఇస్తే ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వారికి ఇవ్వాలని చెప్పి వీళ్ళందరూ కలిసి ఆమోదంగా బ్యాంకుకి అప్లై చేసుకుంటేనే వస్తుందన్నమాట. ఇది శ్రీనిధి ద్వారా వస్తుంది. దీనికి మళ్ళీ మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా వడ్డీ లేకుండా మీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఆ పెండింగ్ లేకుండా దీన్ని పెండింగ్ పెట్టకుండా మళ్ళీ మీ డబ్బులు అసలుని బ్యాంకుకి విడతల వారీగా మళ్ళీ మీరు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఓకే అండి, ఇక రెండో పథకం చూద్దాము. ఇక శ్రీనిధి ద్వారా ఇచ్చే మరొక పథకం ఏంటంటే నలభై ఐదు వేల రూపాయలండి. ఇది ఆరు శాతం వడ్డీతో ఇస్తారనమాట. ఆరు శాతం వడ్డీ అంటే మీకు దగ్గర దగ్గర యాభై పైసలు పడుతుంది. మీరు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ ద్వారా బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. ఈ డబ్బు ఈ డబ్బులకి మీకు రెండు సంవత్సరాల కాల వ్యవధి ఉంటుందండి. ఈ డబ్బులు మీరు రెండు సంవత్సరంలో తిరిగి చెల్లించాలి. అంటే ఒక్కసారే కాకుండా మీకు వీలున్నప్పుడల్లా రెండు సంవత్సరాల టైం ఉంటుందన్నమాట. ఈ అర్ధ రూపాయి వడ్డీతోటి మీరు రెండు సంవత్సరాలలో ఈ ఈ డబ్బులు అనేవి తిరిగి చెల్లించాలి. ఇక తర్వాత ఇంకో పథకం చూసుకుంటే టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు ఎన్నో ప్రయోజనాలు చేకూర్చాలనే ఉద్దేశంతో రకరకాల పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. దీంట్లో ముఖ్యమైన పథకం ఏంటంటే సున్నా శాతం వడ్డీ పథకం అనమాట. ఇది మీరు తీసుకున్న రుణానికి అసలు వడ్డీయే లేకుండా మీకు డ్వాక్రా మహిళలకైతే ఈ రుణాన్ని అయితే ఇవ్వబోతున్నారండి. డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క గ్రూపుకు గాను పది లక్షల రూపాయలు ఇస్తారండి. ఈ డబ్బులు మీకు సున్నా వడ్డీతోనే వస్తాయన్నమాట. ఈ సున్నా వడ్డీని కూడా మీకు గవర్నమెంట్ రెండు విడతలుగా మీ బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేస్తారండి. ఈ సున్నా వడ్డీ మీకు పాత లోన్లు కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న గ్రూప్స్, ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న లోన్స్ ఉంటాయి కదండి. మీరు దీనికన్నా ముందుగా మీరు లోన్ తీసుకుని ఉన్నా కానీ దానికి కూడా మీకైతే ఈ డబ్బులు అయితే ఇస్తారనమాట. ఈ జీరో పర్సెంట్ వడ్డీ డబ్బులు అయితే ఇస్తారండి. అలాగే ప్రతి గ్రూప్కి పది లక్షల రూపాయల వరకు వస్తుందండి. పది లక్షల రూపాయలు అంటే గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి మనిషికి లక్ష రూపాయలు వస్తుందన్నమాట. ఈ లక్ష రూపాయలకి మీకు ఎటువంటి వడ్డీ ఉండదు, సున్నా పర్సెంట్ వడ్డీ అండి. అలాగే మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్, ఈ పథకాలు ఎప్పటికప్పుడు పొందాలంటే కనుక కొన్ని రూల్స్ అయితే పాటించాలండి. అవి ఏంటంటే మీ యొక్క డ్వాక్రా సంఘాలు చక్కగా మంచిగా హెల్తీగా ఉండాలన్నమాట. మీరు ఎప్పటికప్పుడు లోన్స్ తీసుకున్నా ఎప్పటికప్పుడు ఇన్ టైంలో కట్టేసుకుంటూ ఫస్ట్ తారీఖు రాగానే డ్వాక్రా డబ్బులు బ్యాంకులో జమ చేసేసుకుంటూ మీరు తీసుకున్న అప్పుకు సంబంధించిన డబ్బులు బ్యాంకులో జమ చేసేసుకుంటూ ఉండాలి. అలాగే మీ పొదుపు డబ్బులు కూడా చక్కగా బాగుండాలన్నమాట. మరి తక్కువ పొదుపు ఉండకుండా మీ గ్రూపు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో దాన్ని బట్టి దానికి తగ్గట్టుగా మీకు పొదుపు అనేది ఉండాలండి. మీ పొదుపుని బట్టే మీకు లోన్లు అనేవి ఎక్కువగా రావడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే మీ గ్రూప్లో ఎలాంటి పెండింగ్స్ ఉండకూడదండి. మీ గ్రూప్ చాలా హెల్తీగా ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు చాలా యాక్టివ్గా ఉండాలి. ఎలా ఉన్న గ్రూపులకైతే తొందరగా లోన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే మీ డ్వాక్రా గ్రూప్ను కూడా మీరు వెరిఫికేషన్ అయితే చేయించుకుని ఉండాలన్నమాట. ఇలా చేసుకున్నట్టయితే కనుక మీకు చక్కగా మంచి మంచి లోన్స్ అనేవి వస్తాయి. కొత్తగా ఎవరైనా లోన్ తీసుకోవాలన్నా కానీ ఈ డ్వాక్రా మహిళలకైతే వారి గ్రూప్ హెల్త్ని బట్టి వారికి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు పొదుపు అది మంచిగా ఉండి ఇంతవరకు మీరు లోన్ తీసుకోకుండా ఉన్న కొత్త గ్రూపులు అయినా కానీ మీరు చక్కగా అన్నీ మెయింటైన్ కరెక్ట్గా చేస్తున్నట్టు ఫరి ప్రతి నెల ఫస్ట్ తారీఖు వరకు మీరు పొదుపు డబ్బులు అయితే చక్కగా జమ చేసుకుంటూ ఉన్నట్టయితే మీరు బ్యాంకుల్లో మీకైతే మంచిగా పది లక్షల రూపాయల వరకు లోన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది మొట్టమొదటిసారిగా లోన్కి అప్లై చేసుకునే వాళ్ళకు కూడా ఈ అవకాశం ఇస్తుందన్నమాట గవర్నమెంట్. కాబట్టి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
అలాగే మీ యొక్క Aadhaar card, PAN card, ration card, bank అకౌంట్కి ఫోన్ నెంబర్ లింకప్ చేసుకుని ఉంచుకోవాలండి. అన్నీ చెక్ చేసుకుని ఉంచుకోండి, అప్పుడే మీకు లోన్ అనేది ఇస్తారనమాట. మరిన్ని విషయాల కోసం మీ యొక్క గ్రూపులకు సంబంధించి సీసీలు ఉంటారు కదండి, వారి వారిని అడిగి తెలుసుకోండి. మీకు ఎక్కడైనా ఏదైనా డౌట్ ఉన్నా కానీ వారిని అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్తారు. మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ దగ్గ మీ యొక్క బ్యాంకుకి సంబంధించి మీ యొక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించిన బ్యాంకులు ఉంటాయి కదండి, ఆ బ్యాంకులకు కూడా వెళ్ళి మీరు మంచిగా ఏదన్నా విషయ ఏదన్నా విషయం తెలుసుకోవాలనుకుంటే కనుక అక్కడికి వెళ్ళి కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఇదండి డ్వాక్రా మహిళల కోసం ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.